Hi friends, welcome to my channel. ఈరోజటి video చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక యమధర్మరాజు గారు గుప్తా గారిని లోపలికి రావడానికి ఆజ్ఞాపిస్తాడు. ఇక గుప్తా గారు వచ్చి ప్రభు పిలిచారంట అని అడుగుతూ ఉండగా ఇక యమధర్మరాజు గారు కన్నీళ్లతో గుప్తా గారి వైపు తిరుగుతారు. ఇక అది చూసి షాక్ అయిన గుప్తా ఇలా అంటుంటాడు, ఏంటి ప్రభు, ముల్లోకాలలో ఎవరు ఏ తప్పు చేసినా కూడా నిర్దాక్షిణ్యంగా శిక్ష విధించే మీ కంట వెంట నీరా ప్రభు అని అడుగుతూ ఉంటాడు గుప్తా గారు యమధర్మరాజు గారిని. ఏం చేయమంటావు గుప్తా, ఆ మహాసాధ్వి కథ విన్నాక తను ఏ నిస్వార్థం లేకుండా తను చనిపోయాక కూడా తన పిల్లలకి వచ్చే కష్టాన్ని గండాన్ని గట్టెక్కించాక కూడా ఇంత నిస్వార్థంగా ఎలా ఉండగలుగుతుంది తను? తన కథ విన్నాక నా కంట వెంట నీరు ఆగట్లేదు గుప్తా అని అంటూ ఉంటారు యమధర్మరాజు. ఇక పాపం ఆ మహాసాధ్వి పుట్టుకకి చావుకి అర్థం లేకుండా పోయింది అని యమధర్మరాజు అంటుండగా కింద నేను కూడా అదే ఆలోచించేవాణ్ణి ప్రభు, ఒక స్వార్థం వల్ల తన జీవితం నాశనమైపోయింది, ఆ నిజం తనకి ఎప్పటికీ తెలియదు కదా అని అంటుండగా యమధర్మరాజు లేదు, తను చేసిన పుణ్యఫలమే ఆ నిజాన్ని తన దాకా తీసుకువస్తుంది, కాలమే అన్నింటినీ నిర్ణయిస్తుంది గుప్తా అని యమధర్మరాజు గారు అంటూ ఉండగా షాక్ అవుతారు గుప్తా. ఇంకా ఇలా అంటుంటారు, ఆ మహాసాధ్వి కష్టాన్ని మనం తీర్చలేం, కానీ పాపం తన మనసుకి కాస్త ఊరట లభించేలా తనని సంతోషపెట్టవచ్చు. ఆ మాయాదర్పణంలో తన పిల్లలని తనకి చూపించు గుప్తా అని యమధర్మరాజు గారు ఆరుకి వరమిస్తారు. ఇక అలాగే ప్రభు, తక్షణమే చూపిస్తాను, ఎంత సంతోషకరమైన మాట అని అంటూ గుప్తా వెళ్ళి ఆరుతో ఇలా అంటుంటాడు, నీకు నీ పిల్ల పిచ్చుకలని చూడాలనుందా అని అంటుండగా, ఎంత మహాభాగ్యం, నా పిల్లలని చూపిస్తాను అంటే నాకు సంతోషం కాకుండా ఉంటుందా గుప్తా గారు, ప్లీజ్ చూపించండి అని ఆరు కూడా అడుగుతూ ఉంటుంది. ఇక మాయాదర్పణం ఓపెన్ చేసి గుప్తా గారు ధూమ్ తట అని మంత్రం చదవగానే ఇక ఆ మాయాదర్పణంలో పిల్లలు నలుగురు కనబడుతూ ఉంటారు ఆరుకి. ఇక అప్పుడే వాళ్ళు భోజనాలు చేస్తూ ఉంటారు.
రామ్మూర్తి మంగళ ఇద్దరు వాళ్ళకి వడ్డిస్తూ ఉంటారు. ఇక రామ్మూర్తి మంగళాని వాళ్ళకి సరిగ్గా వడ్డించమని తిడుతూ ఉంటాడు. ఇక పిల్లలు నలుగురు తింటూ ఉండగా ఇక వాళ్ళని చూసి చాలా సంబరపడిపోతూ ఉంటుంది ఆరు. నా పిల్లలు సరిగ్గా తినేవాళ్ళు కానే కాదు, కానీ పాపం ఇప్పుడు వాళ్ళు వాళ్ళంతటనే తినాల్సి వస్తుంది అని ఆరు బాధపడుతూ ఉంటుంది. ఇక ఎందుకు నా చెల్లి బాగి ఉంది కదా, ఎలాగైనా నా పిల్లలకి రక్షగా ఉంటుంది అని ఆరు అంటూ ఉంటుంది. ఇక మరోవైపు ఇలా అడుగుతూ ఉంటుంది ఆరు, నన్ను చంపిందెవరో చూపిస్తారా గుప్తా గారు, ప్లీజ్ ప్లీజ్ అని అడుగుతూ ఉంటుంది. అది మాత్రం కుదరదమ్మా అని అనేస్తాడు గుప్తా గారు. ప్లీజ్ గుప్తా గారు చూపించండి అని బ్రతిమిలాడుతూ ఉంటుంది ఆరు. ఇక నీతో తప్పుతుందా తంటాలు నాకు అని అంటూ ధూమ్ తట అని మళ్ళీ మంత్రం వేసి ఆ రోజు అమర్ డ్రైవ్ చేస్తూ ఉండగా ఆరు పక్కన కూర్చున్న దృశ్యాన్ని చూపిస్తూ ఉంటారు గుప్తా గారు. వెనకాల అంజు ఉంటుంది. ఇక ఆ లారీ డ్రైవర్ మనోహరి మాట్లాడిన లారీ డ్రైవర్ లారీ తీసుకొని వచ్చి ఆరుని జీప్తో సహా గుద్దేయడం కనబడుతుంది. వాడు విలన్లా పకపక నవ్వడం ఆరుకి కనబడుతూ ఉంటుంది. ఇక వీడే చంపిందని నాకు తెలుసు గుప్తా గారు, వీడి వెనకాల ఎవరున్నారన్నది నాకు కావాలి, చెప్పండి గుప్తా గారు చెప్పండి అని ఆరు అడుగుతూ ఉంటుంది గుప్తా గారిని. అది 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 కూడా నీకు తొందరలోనే తెలుస్తుంది బాలిక, కానీ ఇప్పుడు కాదు అని గుప్తా గారు అంటూ ఉంటారు. ఇక ఆరు ఆలోచిస్తూ ఉంటుంది. ఆ రోజు నైట్ ఆ లారీ డ్రైవర్ ఎవరినో కలవడానికి రావడం, అందరి రూములు వెతకడం అన్నీ ఆరుకి గుర్తొస్తూ ఉంటాయి. ఇక ఆ రోజు లారీ డ్రైవర్ ఒక అరగంట సేపు కనబడకపోవడం అన్నీ గుర్తొస్తూ ఉంటాయి. అంటే మా ఇంట్లో వాళ్ళెవరో నన్ను చంపాలని చూసారా, ఎవరు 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 అని ఆలోచిస్తూ మనోహరి అని ఆరు అరుస్తూ ఉంటుంది. ఇక గుప్తా గారు మనోహరి కాదు కదా నన్ను చంపింది అని అంటుండగా ఇక గుప్తా గారు సైలెంట్గా ఉంటారు. ఇక ఏంటి గుప్తా గారు మాట్లాడట్లేదు, నన్ను చంపింది మనోహరియా అని అడుగుతూ ఉంటుంది ఆరు. ఇక నీకు టైం వచ్చినప్పుడు తెలుస్తుందమ్మా అని అంటూ ఉంటారు గుప్తా గారు. లేదు నాకు నిజం ఇప్పుడే తెలియాలి అని అంటూ ఉండగా, అవును తన స్వార్థానికే నువ్వు బలైపోయావు అని గుప్తా గారు అరుస్తారు. ఇక ఆరు కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటుంది. ఎంత పని చేసావే మను, నన్ను చంపే అంత కోపం నీకెక్కడిదే, నన్ను చంపేస్తావా అని ఏడుస్తూ ఉంటుంది ఆరు. ఇక ఆరు యమధర్మరాజు గారి నుండి భూలోకానికి దిగిరానుందా? యమధర్మరాజు గారు మళ్ళీ వరమిస్తారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.